అందరికీ నమస్తే అండి. మహాసేన రాజేష్ పి గన్న P Gannavaram నియోజకవర్గ అభ్యర్థిగా తప్పుకుంటున్నాడా? సోషల్ మీడియాలో రకరకాల చర్చ జరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆల్రెడీ పండగ చేసుకుంటున్నారు. మహాసేన రాజేష్ కూడా నిన్న సాయంత్రం వీడియోలో చెప్పాడు, నా వలన ఈ కుల రక్కసిలో చిక్కుకొని నా వలన లోకేష్ గారినో చంద్రబాబు నాయుడు గారినో పవన్ కళ్యాణ్ గారినో తిడతాను అంటే నా వలన రాష్ట్రానికి మంచి జరగదు అనుకుంటే నేను పోటీ నుంచి తప్పుకుంటాను, నేను ఏ త్యాగం చేయడానికైనా ఎంత తగ్గడానికైనా నేను సిద్ధమే. యాక్చువల్లీ నేను దేనికి భయపడను, ఎవరినైనా ఎదుర్కొంటా. కానీ ఇటువంటి దారుణమైన ప్రచారం జరుగుతుంది కాబట్టి, కుల రక్కసి ప్రచారం జరుగుతుంది కాబట్టి నేను పోటీ నుంచి తప్పుకుంటాను అని చెప్పారు. సో ఇది నేను ఒక తటస్థ కోణంలోంచే దీన్ని చూస్తా. రాజేష్కి ఫేవర్గా చూడను, అలాగే రాజేష్కి నెగిటివ్గానే చూడను, రెండు కోణాల్లోనూ చూస్తా. పాజిటివ్ నెగిటివ్ రెండు కోణాల్లోనూ చూసినప్పుడు మనం సగటున ఒక ఒక వ్యక్తికి రాజేష్ గురించే చెప్పుకుందాం. రాజేష్కి యాక్చువల్లీ పొలిటికల్ అంబిషన్స్ ఉన్నాయి. పొలిటికల్గా అతని ఆలోచనలు, అతని ప్రవర్తన, అతని మాట అంతా కూడా పొలిటికల్ ఇంటెన్షన్తోనే ఉంటుంది. సో పొలిటికల్ ఇంటెన్షన్ ఉన్న వ్యక్తికి ఎమ్మెల్యే పదవి అనేది బంగారు నిధి లాంటిది. సో ఆ నిధి దగ్గరగా రెడీగా ఉన్నప్పుడు ఎవరు మాత్రం వదులుకుంటారు? ఎవరు వదులుకోవడానికి సిద్ధపడరు. అలాగే రాజేష్ కూడా వదులుకోవడానికి సిద్ధపడడు. Point number one. మరి ఆయనే చెప్పాడు కదా వీడియోలో, ఆయనే స్వయంగా చెప్పాడు కదా నేను తప్పుకుంటానని అని మీకు అనిపించవచ్చు. మేబీ అలా చెప్పడం వలన అతని మీద ఒక సింపతి క్రియేట్ అవుద్ది. ఖచ్చితంగా అతని మీద సింపతి క్రియేట్ అవుద్ది. అతన్ని వైసీపీ వాళ్ళు ఎంతగా టార్గెట్ చేస్తున్నారు అనేది అతను ఆ విధంగా మార్కెట్ చేసుకున్నాడు అని కూడా మనం ఆలోచించవచ్చు. ఖచ్చితంగా అతని మీద అయితే సింపతి క్రియేట్ అవుద్ది. అతను నిన్న చెప్పిన ఆ ఒక్క మాట వలన రాజేష్ గారు బాగా వైరల్ అయ్యారు. నిన్నటి నుంచి ఎక్కడ చూసినా అదే సబ్జెక్టు. సో అతని మీద ఇదిగో ఒక దళిత యువకుడు, ఒక ఎస్సీ వాయిస్ గట్టిగా వినిపించే ఒక ఇప్పుడిప్పుడే నాయకుడిగా ఎదుగుతున్న యువకుడు ఎమ్మెల్యేగా పోటీ చేద్దామంటే ఈ వీళ్ళందరూ కూడా అడ్డుకుంటున్నారు, అతన్ని టార్గెట్ చేశారు, సో వైసీపీ మొత్తం అతన్నే టార్గెట్ చేసింది అనేటట్టు ఒక చర్చ జరిగి అతని మీద ఒక సింపతి క్రియేట్ అవుద్ది. సో తద్వారా అది తనకు పాజిటివ్గా మారే అవకాశం. రాజకీయాల్లో సింపతి ప్రధాన పాత్ర పోషిస్తుంది, సానుభూతి అనేది. ఠాగూర్ సినిమాలో ఒక డైలాగ్ కూడా ఉంటుంది, తెలుగు ప్రజలకు సింపతి సానుభూతి ఎక్కువ అని. సో అలాగే మేబీ రాజేష్ కూడా పోటీ చెయ్యాలనే తనకు ఇంటెన్షనల్గా ఉంటుంది, కానీ తన వలన ఇలా దెబ్బ అవుతుంటే, ఇలా అందరినీ తిడుతుంటే నేను పోటీ చేయను అని చెప్పారు. అలా చెప్పడం వలన, ఆయన ఛానల్లో ఆయనే అలా చెప్పడం వలన ఖచ్చితంగా ఆయన మీద సింపతి క్రియేట్ అయ్యి, లేదన్నా నువ్వు పోటీ చేయన్నా, నిన్ను మేము గెలిపిస్తాం పోటీ చేయన్నా, నిన్ను మేము గెలిపిస్తాం పోటీ చేయన్నా అని చెప్పి అతని మీద సింపతి ఉంటుంది. రాజకీయాల్లో సింపతి చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది. అది బహుశా ప్లాన్ కావచ్చు. ప్లాన్ నెంబర్ వన్ పక్కన పెడదాం. ఇక ఇటు వైసీపీ కోణంలో చూస్తే, వైసీపీ నుంచి మనం చూస్తే, వైసీపీ తర మనం చూడాలంటే వరస్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు వైసీపీ వాళ్ళు కూడా.
రాజేష్ని టార్గెట్ చేస్తున్నారు. అంటే రాజేష్ గతంలో చేసిన కామెంట్లు, ఇప్పుడు అంతెందుకు, రాజేష్ గారు గతంలో ఏమన్నారు, హిందువుల గురించి అగ్రవర్ణాల పిల్లలు అమ్మాయిని లేపుకురండి, లేదంటే ఆ దేవుళ్ళు అటువంటి వాళ్ళు, ఈ దేవుళ్ళు ఇటువంటి వాళ్ళు, లేదంటే ఆ కులం ఇటువంటిది ఇటువంటిది అని కామెంట్స్ చేశాడు ఆయన. అప్పుడు ఆ భావజాలంతో ఉన్నాడు కాబట్టి అటువంటి కామెంట్స్ చేశాడు. ఇప్పుడు ఈ భావజాలంతో ఉన్నాడు కాబట్టి వైసీపీని టార్గెట్ చేస్తున్నాడు. భావజాలం మారుతుంది, మనిషి అనేవాడికి ఖచ్చితంగా భావజాలం మారుతుంది, సిద్ధాంతం అనేది మారుతుంది. వాళ్ళ వాళ్ళ పరిస్థితిని బట్టి, అవసరాన్ని బట్టి, వయసును బట్టి, మెచ్యూరిటీని బట్టి, చుట్టూ రా జరుగుతున్న పరిణామాలను బట్టి మనిషిలో సిద్ధాంతాలు భావజాలాలు మారుతాయి. ఏదో ఒకే సిద్ధాంతం మీద ఉండడానికి అతనేమి విప్లవకారుడో లేదంటే వామపక్ష దళపతో కాదు కదా, కాదు కదా. ఇప్పుడు ఒకే సిద్ధాంతం మీద మడిగట్టుకుని ఎవరు ఉంటారు? కొంతమంది ఉంటారు. అటువంటి వాళ్ళని మనం వేరే పేరుతో పిలుస్తాం. కానీ రాజేష్ అటువంటి వ్యక్తి కాదు కదా. భావజాలాలు సిద్ధాంతాలు మారుతాయి, అభిరుచులు మారుతాయి, అభిప్రాయాలు మారుతాయి. అలా తన అభిప్రాయాన్ని తన భావజాలాన్ని మార్చుకొని ఇప్పుడు యాంటీ వైసీపీ అనే భావజాలంతో టీడీపీకి సపోర్ట్గా టీడీపీలో టీడీపీ తరపున పోటీ చేయడానికి రెడీ అయ్యారు. అటువంటి వ్యక్తిని, ఆ వ్యక్తిని గతంలో అలా అన్నావు, గతంలో ఇలా అన్నావు అని చెప్పి రాజేష్ గారిని టార్గెట్ చేస్తున్నారు వైసీపీ. ఏ గతంలో ధర్మాన ప్రసాదరావు గారు అనలేదా? ధర్మాన ప్రసాదరావు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్స కేవలం ఐదు సంవత్సరాలు తన తండ్రి అధికారంలో ఉండగా అరవై రెండు కంపెనీలు పెట్టిన మహానుభావుడు దేశంలో ఇంకెవరూ ఉండరు అని చెప్పి చాలా చిలక్కి చెప్పినట్టు ఆయన చెప్పిన వీడియో ఒకటి ఉంది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి గురించి, సూట్ కేసు కంపెనీల గురించి, ఆయన మీద నమోదైన సిబిఐ కేసుల గురించి గతంలో రెండు వేల పద్నాలుగుకు ముందు కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నప్పుడు ధర్మాన ప్రసాదరావు గారు ఏం చెప్పారు? సో ఆ తర్వాత అదే ధర్మాన గారు వైసీపీలోకి జాయిన్ అయ్యారు, పోటీ చేశారు, గెలిచారు, మంత్రి అయ్యారు, ఇవన్నీ ఉన్నాయిగా. సో ఆయన భావజాలం మారిందిగా, ఆయన అభిప్రాయం మారిందిగా. మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళు అది కూడా చూడాలిగా. అలాగే మొన్న మొన్నటి వరకు కేశినేని నాని గారు జగన్ తిట్టిన వ్యక్తేగా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారుగా. సో ఇలా రాజకీయాల్లో ఉన్నప్పుడు భావజాలాలు మారతాయి, మాటలు మారతాయి, ఖచ్చితంగా మాటలు మారతాయి. దాన్ని గతంలో ఆయన మాటలను పట్టుకొని అతన్ని ఇబ్బంది పెట్టాల్సిన పని లేదు. పైగా మహాసేన రాజేష్, నేను గతంలోనూ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, అతనికి ఏంటంటే ఆవేశం ఎక్కువ, మాట్లాడే టైంలో తనకి ఇంకా వయసు తక్కువ, తను ఒక పొలిటికల్ ఇంటెన్షన్తో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మాట్లాడే టైంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. నాకు ఈ మధ్య ఒక బుక్లో చెప్పా, మనిషి పుట్టిన తర్వాత మాటలు రావడానికి రెండు సంవత్సరాలు చాలు, రెండేళ్ళ వయసు వచ్చినప్పటికి మాట్లాడడం వచ్చేస్తుంది. కానీ ఏ మాట ఎక్కడ వాడాలో తెలుసుకోవడానికి జీవితకాలం సరిపోదు కొంతమందికి. అలా రాజేష్ విష విషయంలో కూడా అతను మాట్లాడే విషయంలో కొంచెం జాగ్రత్త పడాల్సిందే. రాజకీయాల్లో ఉన్నప్పుడు, పబ్లిక్ లైఫ్లో ఉండాలి అనుకుంటున్నప్పుడు, పొలిటికల్ ఇంటెన్షన్స్ ఉంటున్నప్పుడు ఖచ్చితంగా మాట అదుపు చేసుకోవాలి. ఎవరినైనా సరే పేర్లు పెట్టడం కానీ, ఎవరినైనా ఒక వర్గాన్ని టార్గెట్ చేసినప్పుడు కానీ, ఒక పార్టీని టార్గెట్ చేసినప్పుడు కానీ, లేదా ఎవరినైనా వ్యక్తిగతంగా ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా మన మాటలను మనం సోయతో మాట్లాడాలి. గతంతో ఎప్పుడో పదేళ్ల కిందట సోయి లేకుండా మాట్లాడాను, ఇప్పుడు నాకు సోయి వచ్చిందన్న కుదరదు. సో ఓవరాల్గా ఈ ఇష్యూకి నేను ఇచ్చే కంక్లూజన్ ఏంటంటే మహాసేన రాజేష్ పోటీ చేస్తారు. ఆయనకు పార్టీ చెప్తుంది, అయ్యా పోటీ చెయ్యు, వాళ్ళు అలాగే టార్గెట్ చేస్తారు, ఆ మాత్రం దానికి నువ్వు తప్పుకుంటానంటే ఎలా, నువ్వు పోటీ చెయ్యు అనే చెప్తారు. అంటే నేను గెస్సింగ్, నేను అంచనా చేస్తున్నా, ఇది నా అంచనా మాత్రమే, మేబీ రాంగ్, నిజమవ్వచ్చు తప్పు అవ్వచ్చు, ఏదైనా జరగవచ్చు. ఏమి వాళ్ళు అలా టార్గెట్ చేస్తారని నువ్వు తప్పుకోవడం ఏంటి, నువ్వు పోటీ చేయని అంటారు. ఆయన నాకు పార్టీ చెప్పింది కాబట్టి, పార్టీ ఒప్పుకోవట్లేదు కాబట్టి నేను పోటీ చేస్తున్నానని చెప్తాడు. So that's it, sympathy work out అవుద్ది, సింపతి ఓవరాల్గా గేమ్ వర్కౌట్ అవుద్ది, ఛాన్స్ ఉండొచ్చు. సో ఇక్కడ రెండు కోణాల్లోనూ ఉన్నాయి. ఇక్కడ వైసీపీ వాళ్ళు మరీ మూర్ఖత్వంగా ఉన్నారు. ఆయన ఒక దీన్ని వైసీపీ వాళ్ళు ఇచ్చిన మూర్ఖత్వాన్ని, ఆ ప్రచారాన్ని ఆయన సింపతిగా వాడుకుంటున్నాడు. Thank you.